ఒకరోజు ముందే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ చేసినట్లు అనంతపురం ఎంపీ అంబిక లక్ష్మీనారాయణ, సింగనమల ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ చెప్పారు. బుక్కరాయసముద్రం మండలం రెడ్డిపల్లిలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమంలో వారు పాల్గొన్నారు. ముందుగా ఎంపీ, ఎమ్మెల్యే ఇంటింటికి తిరిగి వృద్ధులు, వికలాంగులకు పెన్షన్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. నూతన సంవత్సరం సందర్భంగా ఒకటో తేదీకి ముందు రోజే నాలుగు వేల మంది వృద్ధులకు పెన్షన్ అందించడం గర్వంగా ఉందన్నారు. నూతన సంవత్సరం సందర్భంగా ఒకటో తేదీకి ముందు రోజే నాలుగు వేల మంది వృద్ధులకు పెన్షన్ అందించడం గర్వంగా ఉందన్నారు.
నాలుగు వేల పెన్షన్ని వాళ్ళకి అందించడము, అదేవిధంగా డిసేబుల్డ్ లేకుంటే బెడ్ రిడెన్ ఉంటే ఆరు వేలు, పదిహేను వేలు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా పేద ప్రజలకు, పేద వృద్ధులకు ఇబ్బంది పడే పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఏదైతే గతంలో పెన్షన్లను కూడా, అర్హతలున్న పెన్షన్లను కూడా ఇవ్వకుండా ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉన్నప్పటికీ, రాష్ట్రమంతా కూడా ఆర్థిక భారంలో ఉన్నప్పటికీ కూడా మొట్టమొదటిగా సంతకం ముఖ్యమంత్రి అయినాక చంద్రబాబు నాయుడు గారు అవ్వాతాతయ్యలకి నాలుగు వేల పెన్షన్ పెంచుతూ వరుసగా ఈ ఆరు నెలలు కూడా ఏ నెల కూడా తప్పకుండా వాళ్ళకి పెన్షన్ ఇంటి వద్దకే అధికారుల యంత్రాంగం అంతా కూడా ఒక రిచువల్ లాగా తీసుకొని పొద్దున్నే ఐదు గంటలకి ప్రతి పల్లెల్లో దాదాపు ఈ టైం వరకు వంద శాతం వరకు కూడా పెన్షన్ పంపిణీ కార్యక్రమం కూడా ముగించడము చాలా.